Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty chukkakura curry. Chukkakura tomato ఉల్లిపాయ కాంబినేషన్లో ఇలా కర్రీ చేసుకోండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా భలే రుచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇది చేసుకోవడం చాలా సులువు అండి. పాతకాలం పద్ధతిలోనే ఈ చుక్కకూర కర్రీని ఇవాళ రెడీ చేసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎంతో రుచికరమైన టేస్టీ చుక్కకూర కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ chukkakura curry రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 5 చిన్న సైజు కట్టల చుక్కకూర తీసుకున్నానండి. చూడండి చుక్కకూర ఎంత ఫ్రెష్గా ఉందో. ఉల్లిపాయలు కొన్ని తీసుకున్నాను, బాగా పండిన టమాటాలు ఒక 3-4 తీసుకున్నాను, కొన్ని పచ్చిమిర్చి. ఇవి ఉంటే చాలండి, చాలా రుచిగా ఈ చుక్కకూర కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తీసుకున్న చుక్కకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను శుభ్రంగా కడిగి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఫస్ట్ వాటి కాడల్ని కట్ చేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ విధంగా చుక్కకూరనంతా కూడా సన్నగా తరిగి పెట్టుకోండి. అలాగే తీసుకున్న టమాటాలను, ఉల్లిపాయలను ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. కర్రీని ఏ బాండీలో చేసుకుంటామో, ఏ గిన్నెలో చేసుకుంటామో ఆ గిన్నెని తీసుకోండి. నేనైతే ఇక్కడ బాండీలో రెడీ చేస్తున్నాను. తీసుకున్న పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఈ కర్రీని చాలా డిఫరెంట్గా రెడీ చేసుకుంటాము, అందుకే పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇందులోనే సన్నగా తరిగిన చుక్కకూరను వేసుకోవాలి. ఈ విధంగా చుక్కకూరనంతా కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక 7-8 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి ఇందులో వేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన వెంటనే 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. పసుపు వేసిన దగ్గరే ఆయిల్ని కూడా పోయండి. ఇప్పుడు ఈ బాండీని స్టవ్ పైన పెట్టుకొని బాండీపై మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఉడకడం స్టార్ట్ అయిపోయింది. మనం తీసుకున్నప్పుడు ఆకు క్వాంటిటీ ఎక్కువగానే ఉందండి. అది ఉడికిన తర్వాత దాని క్వాంటిటీ తగ్గిపోతుంది. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగైతేనే మనకి అన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయి. కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో వాటర్ని పోయాలి. వాటర్ని పోసి ఉడికించుకోండి, ఎందుకంటే అడుగు భాగం మాడుతుంది. మనకి చుక్కకూర కర్రీ కొంచెం గ్రేవీ టైప్లో ఉంటేనే బాగుంటుంది కాబట్టి, కొంచెం వాటర్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొన్ని వాటర్ని పోయాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక మ్యాషర్ని తీసుకొని ఇవన్నీ కూడా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఈ ఆకుకూర అంతా కూడా మెత్తగా వచ్చేలాగా మ్యాషర్తో బాగా మ్యాష్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక ఇందులో మనం ఎండు కారం వేసుకోమండి. పచ్చిమిర్చిని కొన్ని ఎక్కువగానే వేసుకున్నాము, ఆ కారం ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇలా మెత్తగా మ్యాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 4 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోండి. తర్వాత ఒక 4-5 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. కారం వేసుకోలేదు కాబట్టి ఎండుమిర్చిని కొన్ని ఎక్కువగానే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత పోపును ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మెత్తగా మ్యాష్ చేసుకున్నాము. ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత రెడీ చేసుకున్న పోపుని ఇందులో వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పోపుని అంతా కూడా ఇందులో వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పుని కానీ కారాన్ని కానీ సరిచూసుకోవాలి. నోటికి ఎంతో రుచిగా ఉండే పాతకాలం పద్ధతి నాటి chukkakura curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ కదా ఫ్రెండ్స్, రుచి కూడా చాలా బాగుంటుందండి. ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు నచ్చుతుందని ఈ వీడియోని పోస్ట్ చేశాను. ఇది మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చిందండి. చాలా బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి అయితే అద్రిపోతుంది. నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే చుక్కకూర కర్రీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.